Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ సోమనాథ్ టెక్స్టైల్స్కి అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసి కంప్లీట్గా హోల్సేల్ క్లాత్ మార్కెట్. అలాగే వీళ్ళ అడ్రస్ వచ్చేసి పొట్టి స్వామివారి స్ట్రీట్, విజయవాడ. మీకు అడ్రస్లో ఏం డౌట్ ఉన్నా కూడా చక్కగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయితే చేసేయండి. వీళ్ళ దగ్గర వచ్చేసి శారీస్, cotton sarees, పట్టు శారీస్, కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ అయితే చేసేయచ్చండి. Bedsheets, curtains, gents garments, cotton sarees, ఇంకా పెళ్ళిళ్ళకి కావాల్సిన శారీస్, పెట్టుబడులకు కావాల్సిన శారీస్ ప్రతి ఒక్కటి కూడా హోల్సేల్గా అలాగే రీటైల్గా కూడా ఇస్తారు. ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసారంటే మాత్రం 100 రూపీస్ శారీస్ కూడా ఉన్నాయండి. అలాగే ప్యూర్ కాటన్ శారీస్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే పట్టు శారీస్ కలెక్షన్ కూడా చూపిపోతున్నాము. So don't skip this video. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో please like, share and subscribe.
అండి నమస్తే.
నమస్తే మేడం, మాది 1 town Vijayawada, Pottiswamy street, Somnath textiles, Raja mobiles అందులో లోపలికి ఉంటుంది మాది.
okay ఓకే, అన్ని హోల్సేల్ గా ఏమేమి ఉంటాయి సార్ మీ దగ్గర?
అన్ని cotton sarees ఉంటాయి, దుప్పట్లు, బెడ్షీట్స్ ఉంటాయి.
ఓకే ఓకే
శారీస్ 100 రూపాయల దగ్గర నుంచి ఉంటాయి madam.
okay, complete family shopping అయితే చేసేయచ్చండి.
ఆల్ వెరైటీస్ ఉంటాయి,
Sarees, curtains, bedsheets, cotton sarees, పట్టు శారీస్, లంగాలు, లుంగీలు ఇలా ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్ గా ఉంటాయి.
ప్రతి ఐటమ్ ఉంటుంది మేడం, ఉంటాయి మేడం.
100 రూపీస్ నుంచి శారీస్ కూడా స్టార్ట్.
అది
ఓకే అండి, ఈ రోజు బ్లాగ్ లో మన వ్యూయర్స్ కోసం స్పెషల్ గా ఏం చూపిపోతున్నారు సార్?
cotton sarees చూపిస్తున్నాం మేడం.
ఓకే ఓకే అండి,
అది రంజాన్ స్పెషల్గా ఆఫర్ రేట్లో ఇస్తున్నాం మేము.
ఓకే సార్, ఎంత పడుతుంది sir cotton sarees?
అది ఇది 300 madam, sari with blouse 300 madam.
Saree with blouse 300 rupees only.
అది
Okay అండి, ఓకే ఓకే సార్, ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తారా మా వ్యూయర్స్ కోసం?
ఓకే మేడం, చూపిస్తాం మేడం.
ఓకే అండి, చూస్తున్నారు కదండి, ప్యూర్ కాటన్ శారీ చాలా బాగున్నాయి విత్ బ్లౌజ్ శారీస్. కాస్ట్ వచ్చేసి ఎంత అన్నారండి?
300 rupees madam only, sari with blouse.
300 rupees only అండి. Okay అండి, ఆన్లైన్ లో ఉంది కదా సార్?
ఆన్లైన్ కూడా ఉంది మేడం.
ఓకే, ఆన్లైన్ లో అయితే ఎన్ని తీసుకోవాలండి?
మినిమం 2 శారీస్ తీసుకోవాలి మేడం, 2 శారీస్ తీసుకోవాలి.
ఓకే, మినిమం 2 శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి, అప్పుడే ఆన్లైన్ కూడా ఇచ్చేస్తారు.
ఇది పళ్ళు మేడం.
ఓకే, కంప్లీట్ శారీ అయితే ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఏమొస్తుందండి?
శారీ బ్లౌజ్ వచ్చేసి వాపిస్తాడు. బ్లౌజ్ కూడా ప్రింట్ ఇస్తాడు,
ఓకే, అండ్ బ్లౌజ్ వచ్చేసి చక్కగా ప్రింటెడ్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇందులో కూడా number of colours, number of designs అయితే ఉన్నాయండి.
చక్కగా ఉంటుంది.
ఒకసారి చూసేయండి, ఒకసారి కలర్స్ అవన్నీ కూడా చూసుకోండి సార్, చాలా బాగున్నాయి.
అన్ని కూడా డీల్స్ చాలా బాగుంటాయి మేడం, చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి.
ఓకే ఓకే అండి,
ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్. మినిమం 2 శారీస్ అయితే కొరియర్ చేస్తాం మేడం.
ఓకే అండి,
అమ్ముకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు మా దగ్గర, చాలా రేటు వీలుగా ఉంటుంది.
ఓకే అండి.
అది అమ్మో
వింటున్నారు కదండి, ఎవరైనా రీసెల్లర్స్, రీటైలర్స్ ఎవరైనా చూస్తున్నా కూడా చక్కగా హోల్సేల్ ప్రైస్ కే ఇస్తారు.
చాలా బాగుంటుంది. డిజైన్స్ కూడా అన్ని latest Ramzan special madam.
okay, Bulk గా తీసుకోవాలంటే కట్టకు వచ్చేసి ఎన్ని చీరలు ఉంటాయండి?
ఇది కట్టకు వచ్చేసి 25 వస్తాయి మేడం.
25 చీరలు ఉంటాయి.
ఇంటి దగ్గర రీసేల్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు.
ఓకే, ఇళ్ళ దగ్గర చక్కగా ఎవరైనా బట్టల బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా కూడా చక్కగా ఇక్కడైతే విజిట్ చేయండి ఒకసారి.
అది
నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి డిజైన్స్ కూడా, చాలా బాగుంటాయి మేడం.
ఓకే అండి, ఓకే సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Next Mangalagiri cotton sari madam.
Okay, Mangalagiri cotton sarees అండి, చక్కగా handloom saris.
Cotton sari, sari with blouse only 5 blouses కూడా వస్తాయి మేడం.
okay, వీటికి బ్లౌజెస్ కూడా వస్తాయా? ఓకే అండి, ఓకే అండి, శారీస్ కూడా చాలా బాగుంటాయండి.
చాలా excellent
ఒకసారి colours అన్ని కూడా చూసేయండి. ఇవన్నీ కూడా Mangalagiri cotton sarees with blouse.
with blouse madam.
చక్కగా చెక్స్ ప్యాటర్న్స్ ఉన్నాయి, బిగ్ చెక్స్ కూడా ఉన్నాయి, అలాగే చిన్న చిన్న చెక్స్ కావాలన్నా ఉన్నాయి.
పెద్ద చెక్స్, స్మాల్ చెక్స్ ఏదైనా ఉంటాయి. క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మేడం.
ఓకే అండి, చాలా సాఫ్ట్ గా ఉందండి.
లైట్ వెయిట్, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
ఓకే, చక్కగా చిన్న జరీ బార్డర్ కూడా ఇచ్చారండి. ఇంట్లో ఎవరైనా పెద్దోళ్ళు ఉన్నా కూడా తీసుకోవచ్చు.
చక్కగా ఎక్సలెంట్ గా ఉంటుంది మేడం.
షాప్ ని విజిట్ చేసి సింగిల్ కావాలన్నా ఇస్తారా సార్?
సింగిల్ కావాలన్నా ఇస్తాం మేడం. కొరియర్ అయితే 2 శారీస్ అయితే కొరియర్ చేయాలి.
ఓకే అండి, ఖచ్చితంగా 2 శారీస్ తీసుకోవాలి.
అది
ఓకే అండి, ఒక శారీ కూడా ఓపెన్ చేద్దామా సార్?
ఒకసారి
ఓకే అండి, కంప్లీట్ శారీ వచ్చేసి ఇలా గళ్ళు వస్తాయండి.
శారీ విత్ బ్లౌజ్ మేడం, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్, క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే
ఇది బ్లౌజ్ మేడం, శారీ పళ్ళు ఇది.
ఓకే అండి, ఓకే, చక్కగా చిన్న బార్డర్ వచ్చిందండి, చాలా బాగుంది.
క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. లైట్ వెయిట్.
రేట్ ఎంత అన్నారు సార్ ఈ శారీ కాస్ట్ ఎంత?
ఇది 500 madam, only 500 rupees.
500 rupees only. Okay అండి, with blouse Mangalagiri cotton sari.
With blouse Mangalagiri cotton sari.
Okay అండి, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
Mangalagiri cotton Pochampally deans madam.
Okay అండి, మంగళగిరి కాటన్ లో పోచంపల్లి designs.
Pochampally deans, ఇక్కడ డీన్స్ అంటారు. చాలా బాగుంటుంది ఐటమ్ కూడా.
ఓకే
లైట్ వెయిట్, క్వాలిటీ కూడా స్మూత్ గా ఉంటుంది మేడం.
ఓకే అండి, ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి సార్?
ఇది కాస్ట్ 650 పడుతుంది madam.
650 rupees only. Okay అండి, ఓకే, చక్కగా కలనేత షేడ్ అయితే వస్తుంది బార్డర్స్ లో.
Only 650. Sari with blouse madam.
Okay
Sari with blouse madam. Sari అంతా కూడా ఇట్లానే వస్తుంది.
ఓకే
ఇదేమో పళ్ళు మేడం, చాలా బాగుంటుంది.
ఓకే అండి, పళ్ళులో చక్కగా జరీ లైన్స్ అయితే వచ్చాయండి.
క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. లైట్ వెయిట్ మేడం అది.
ఓకే అండి, ఓకే సార్, నెక్స్ట్ ఏం collection?
Next cotton brush paint item madam.
Okay, ప్యూర్ కాటన్ లో బ్రష్ పెయింటింగ్ శారీస్ అండి, చాలా బాగున్నాయి.
చాలా బాగుంటుంది ఐటమ్ కూడా. అన్ని కలర్స్ కూడా brush painting sari madam.
అన్ని కూడా dark chart ఇదైతే.
Dark chart, quality కూడా బాగుంటుంది మేడం.
ఓకే
ఒకసారి చూపిస్తాను.
ఓకే అండి, వీటికి బ్లౌజెస్ ఉంటాయా సార్?
బ్లౌజెస్ కూడా వస్తాయి మేడం.
ఓకే అండి, చక్కగా డార్క్ కలర్ శారీకి light colour border.
ఇదిగోండి శారీ dark colours, Sari అంతా కూడా చాలా లుక్ వస్తుంది మేడం.
ఓకే ఓకే అండి, బార్డర్ ఏదో ఉంటుందో పళ్ళు కూడా అదే ఉంటుంది.
ఇది పళ్ళు మేడం, పళ్ళు కూడా అంతే ఉంటుంది.
ఓకే
శారీ అంతా కూడా ఇట్లా ప్రింట్ ఐటమ్ వస్తుంది, brush paint item.
Okay అండి, ఇందులో లైట్ చార్ట్ కూడా ఉన్నాయా సార్?
లైట్ చార్ట్ కూడా ఉంది మేడం. దీని బ్లౌజ్ కూడా వస్తుంది.
ఓకే
బ్లౌజ్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఇస్తాడు మేడం.
ఓకే అండి,
మంచి కలర్ ఇస్తాడు. ఐటమ్ కూడా బాగుంటది.
ఓకే అండి, ఇందులో నేను మీకు ఇలా క్లియర్ గా చూపిస్తున్నానండి. మీరు చక్కగా ఏది నచ్చినా కూడా 2 శారీస్ అయితే తీసుకోవాలి ఖచ్చితంగా. ఆన్లైన్ షాపింగ్ చేయాలంటే చక్కగా మార్క్ చేసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి.
దీంట్లో ఇస్తాం మేడం. దీంట్లో లైట్ కలర్ చార్ట్ కూడా ఉంటుంది మేడం.
ఓకే, ఇవి వచ్చేసి ఫ్లోరల్ వస్తాయి.
అన్ని only light chart madam.
Okay అండి,
కలర్స్ కూడా అన్ని ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి. చాలా బాగుంటుంది ఐటమ్ కూడా.
ఓకే,
దీని కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ మేడం.
ఎంత పడుతుంది సార్ ఈ cotton sari?
ఇది only 400 madam, only 400.
400 rupees only. చూస్తున్నారు కదండి, చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్ని.
చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
Okay,
Sari with blouse madam.
చూపిస్తాం మేడం, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే అండి. కంప్లీట్ శారీ వచ్చేసి ఇలా ఫ్లోరల్ వస్తుంది.
డిజైన్ కూడా చాలా క్లాస్గా ఉంటాయి, బాగుంటుంది మేడం చాలా కూడా.
ఓకే ఓకే అండి.
శారీ విత్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా చక్కగా చిన్న డిజైన్ ఇచ్చాడు, బాగుంటుంది మేడం, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
బ్లౌజ్ వచ్చేసి చక్కగా ఇలా వస్తుంది. ఓకే అండి. సైజ్ కూడా పెద్ద పన్నా వస్తుంది చక్కగా.
పెద్ద పన్ను వస్తుంది, ఎవరికైనా సరిపోద్ది బ్లౌజ్ అనేది.
ఓకే అండి.
అది
ఓకే అండి. నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
నెక్స్ట్ కాటన్ మీద వర్క్ మేడం, బృందావడిది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది క్వాలిటీ కూడా.
Okay okay. ప్యూర్ కాటన్ శారీ మీద చక్కగా గోల్డెన్ జరీ బార్డర్, అలాగే థ్రెడ్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి.
థ్రెడ్
కంప్లీట్ శారీలో చూడండి, ఇది వచ్చేసి పెయింట్ కాదు, థ్రెడ్ వర్క్. ఓకే అండి.
ఐటమ్ కూడా బాగుంటుంది. 10 రంగులు వస్తాయి మేడం, బాక్స్ 10 రంగులు వస్తాయి, 10 రంగులు వస్తాయి madam, 10 10 colours.
ఓకే అండి. బాక్స్కి వచ్చేసి 10 రంగులు వస్తాయి. Okay అండి.
Sari with blouse.
Okay sir. ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుందండి?
ఈ శారీ కాస్ట్ వచ్చేసి 500 madam, only 500 madam.
500 rupees only. Okay అండి. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తారా సార్?
ఓపెన్ చేస్తాం మేడం,
అన్ని కూడా మంచి డార్క్ కలర్స్ అండి. ఒకసారి కలర్స్ అయితే చూసేయండి.
రాణి కలర్ ఓపెన్ చేద్దాం.
ఓకే, రాణి పింక్.
చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మేడం.
ఓకే అండి.
శారీ అంతా కూడా ఇట్లానే వస్తుంది.
ఓకే
క్వాలిటీ కూడా బాగుంటుంది, లైట్ వెయిట్ మేడం, క్వాలిటీ కూడా చిక్కగా ఉంటుంది.
ఓకే అండి.
అది లైన్స్ టైప్స్ ఇస్తాడు, క్వాలిటీ కూడా బాగుంటుంది మేడం.
ఓకే అండి. సూపర్.
ఇది ఐటమ్ కూడా చాలా బాగుంటుంది మేడం, బృందావడిది, కాటన్ వర్క్ వస్తుంది.
ఓకే
ఐటమ్ కూడా చక్కగా ఉంటుంది మేడం. కలర్స్ 10 10
ఓకే అండి. ఆన్లైన్ లో ఒకటి కావాలంటే ఇస్తారా సార్?
మినిమం 2 శారీస్ తీసుకోవాలి మేడం, 2 శారీస్ తీసుకోవాలి.
ఓకే అండి. ఖచ్చితంగా 2 అయితే ఆర్డర్ చేసుకోండి. మేము క్లియర్ గా చూపిస్తున్నాం కదా, మీకు కలర్స్ ఏం కావాలన్నా కూడా చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి మార్క్ చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి.
ఐటమ్ ఉంటుంది మేడం, క్వాలిటీ కూడా రిమార్క్ ఏమి ఉండదు,
ఓకే అండి. ఇందులో కూడా అన్ని బ్రైట్ కలర్సే.
అన్ని డార్క్ కలర్స్ వస్తాయి.
Okay sir. Okay అండి. నెక్స్ట్ టైం కాటన్ లోనే ఏం కలెక్షన్ సార్?
నెక్స్ట్ వచ్చేసి khadi print madam,
cotton లోనే ప్యూర్ కాటన్ శారీలోనే khadi print sari.
pure cotton khadi print saris madam, only fancy colours వస్తాయి.
అన్ని కూడా light pastel shades.
light item కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ మేడం.
Okay ఓకే అండి. చూడడానికి ఎలా ఉందంటే సార్ చికెన్ కర్రీ వర్క్ ఎలా ఉంటుంది సేమ్ అలాగే ఉంది.
అంత చికెన్ అంతే, చికెన్ కర్రీ వర్క్ టైప్ ఉంటుంది.
ఒకసారి కలర్స్ అయితే అన్ని చూసేయండి ఫ్రెండ్స్.
అన్ని ఫ్యాన్సీ కలర్స్ మేడం, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
బ్యూటిఫుల్ అండి. ఈ శారీస్ కాస్ట్ ఎంత పడుతుంది సార్?
ఇది 550 madam, only 550.
550 rupees only. Okay అండి. ఒక మంచి లావెండర్ కలర్ శారీ ఓపెన్ చేస్తామా?
ఐటమ్ బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మేడం డిజైన్స్ కూడా.
యా ఓకే అండి.
శారీ అంతా కూడా ఇట్లానే వస్తుంది మేడం.
ఓకే.
ఇది పళ్ళు మేడం,
వావ్, బ్యూటిఫుల్ అండి.
శారీ విత్ బ్లౌజ్
హైలైట్ అండి ఈ శారీస్ అయితే.
చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మేడం.
ఓకే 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 సార్.
శారీ కట్టినా కూడా లైట్ వెయిట్ బాగుంటుంది మేడం. అది
దీనికి బ్లౌజెస్ ఉంటాయా?
బ్లౌజ్ వస్తుంది madam, sari with blouse.
okay అండి.
Blouse కూడా చక్కగా సన్న డిజైన్ ఇస్తాడు, చక్కగా ఉంటుంది ఐటమ్ కూడా.
ఓకే ఓకే అండి. సార్ హోల్సేల్ వాళ్ళు తీసుకోవాలంటే రీసెల్లర్స్ బాక్స్కి వచ్చేసి ఎన్ని శారీస్ వస్తాయి?
బాక్స్ 10 వస్తాయి మేడం, 10 తీసుకోవాలి.
ఓకే. ఆన్లైన్లో అయితే ఖచ్చితంగా వీడియో కంప్లీట్లో 2 శారీస్ ఏదైనా తీసుకోవచ్చు.
ఆన్లైన్లో 2 శారీస్ మేడం, మినిమం 2 శారీస్ తీసుకోవాలి.
ఓకే అండి.
ఏ అయినా సరే 2 శారీస్ తీసుకోవాలి మేడం, కొరియర్ చేస్తాము.
ఓకే అండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏవైనా సరే 2 చీరలు ఖచ్చితంగా తీసుకో.
ఎండింగ్ వరకు ఏదైనా సరే 2 శారీస్ మినిమం 2 శారీస్ అయితే కొరియర్ చేస్తాం. అది
ఓకే అండి. ఓకే సార్. నెక్స్ట్ కాటన్ లో ఏం కలెక్షన్?
ఇది వచ్చేసి మీకు బాతిక్ print madam, ఐటమ్ కూడా చాలా బాగుంటుంది.
బాతికా? okay అండి. ఓకే.
లీనా ఒకటి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
Leena branded cotton.
Leena branded madam.
Okay అండి, బాతిక్ ప్రింట్ శారీ. ఇవన్నీ కూడా కలర్స్ చాలా బాగున్నాయి.
కలర్స్ కూడా అన్ని ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి.
ఇవన్నీ విత్ బ్లౌజేనండి?
విత్ బ్లౌజే మేడం అన్ని కూడా.
ఓకే అండి. ఈ శారీస్ ఎంత పడుతుంది సార్?
ఇది వచ్చి 600 పడుతుంది madam, only 600.
600 rupees only. Okay, ఇలా బాక్స్ తీసుకుంటే బాక్స్కి ఎన్ని ఉంటాయి సార్?
మన సోమనాథ్ టెక్స్టైల్స్ బాక్స్ 10 వస్తాయి మేడం.
ఓకే
బాక్స్ బాక్స్ తీసుకోవచ్చు, రీసేల్ చేసుకోవచ్చు. అది కలర్స్ కూడా అన్ని ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి.
ఓకే అండి. మీకు లైట్ కలర్స్ కావాలన్నా కూడా ఉంటాయి, డార్క్ చార్ట్స్ కావాలన్నా ఉంటాయి.
అన్ని లైట్ చార్ట్ వస్తుంది మేడం, డార్క్ చార్ట్, అన్ని కలర్స్ కూడా అన్ని ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి. శారీ విత్ బ్లౌజ్ లీనా వాడిది, క్వాలిటీ కూడా రిమార్క్ ఉండదు మేడం.
ఓకే సార్, ఓకే అండి. సార్ నెక్స్ట్ కాటన్స్ లో ఏం కలెక్షన్?
నెక్స్ట్ వచ్చి Sarvodaya cotton sarees madam, branded item, చాలా బాగుంటాయి.
Okay, brand name వచ్చేసి సర్వోదయ కాటన్ శారీ.
ఈ డీన్స్ కూడా చాలా ఫ్యాన్సీ డీన్స్ మేడం, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే అండి. ఓకే, అన్ని కూడా ఇక్కత్ ప్యాటర్న్స్.
అన్ని ఇక్కడ డీన్స్ అన్నీ కూడా.
ఓకే, ఈ శారీస్ కాస్ట్ ఎంత పడుతుంది sir?
ఇది వచ్చి 650 పడుతుంది madam.
650 rupees only.
Sari with blouse item కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మేడం.
Okay sir. ఓకే అండి. ఓకే అండి, ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిద్దాము.
ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేడం.
Okay sir.
ఇది పళ్ళు మేడం.
వావ్,
డీన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి,
చక్కగా ఇక్కత్ ప్యాటర్న్ వచ్చింది కాబట్టి బయట కూడా ఎక్కడికైనా కట్టుకొని వెళ్ళిపోవచ్చు.
బయట బాగుంటుంది. ఇది ఐటమ్ కూడా చక్కగా ఉంటుంది మేడం.
ఓకే అండి. ఓకే, బ్లౌజ్ ప్యాటర్న్ ఎలా వస్తుంది సార్ దీనికి?
డిజైన్ ఇస్తాడు madam, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
Okay, contrasting blouse. ఓకే అండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 650 rupees only.
ఇది 650 పడుతుంది madam, Only 650.
Okay sir. ఇప్పటి వరకు కాటన్స్ చూపించారు కదా సార్, నెక్స్ట్ టైం కలెక్షన్?
ఇప్పుడు సిల్క్ శారీస్ మేడం, ఐటమ్ బాగుంటుంది.
ఓకే అండి. ఓకే
డిజైన్స్ కూడా చాలా క్లాస్గా ఉంటాయి.
ఓకే అండి.
ఈ 1100కి 4 చీరలు ఇస్తున్నాం మేడం,
1100కి 4 శారీస్.
4 శారీస్ మేడం.
ఓకే అండి, చక్కగా రంజాన్కి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి శారీస్.
రంజాన్ ఆఫర్గా పెట్టాము. 1100 చక్కగా పోతాయి.
పెట్టుబడులకి వాటికి చాలా బాగుంటాయి. ఓకే అండి.
1100కి 4. ఐటమ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మేడం.
వీటికి బ్లౌజెస్ ఉంటాయండి?
బ్లౌజ్ కూడా sari with blouse madam.
Okay అండి.
శారీ కూడా చాలా క్లాస్గా ఉంటుంది.
ఓకే
ఇది పళ్ళు మేడం, ఇదంతా బ్లౌజ్.
ఓకే అండి. బ్లౌజ్.
బ్లౌజ్ కూడా డిజైన్ ఇస్తాడు, చక్కగా ఉంటుంది మేడం.
ఓకే అండి, చక్కగా చూస్తున్నారు కదండి. 1100కి 4 శారీస్ అయితే వస్తాయి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు డైరెక్ట్ గా విజిట్ చేయండి, లేదు కుదరదు అంటే ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. కంప్లీట్ వీడియోలో 2 శారీస్ ఏదైనా తీసుకోండి.
2 శారీస్ అయితే కొరియర్ చేస్తాం మేడం.
ఓకే అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు.
అది సిఓడి ఆప్షన్ లేదు. అది
ఇవైతే ఖచ్చితంగా సిల్క్ శారీస్ అయితే ఎనీ 4 ఖచ్చితంగా కూడా తీసుకోవాలండి.
ఖచ్చితంగా 4 తీసుకుంటే మేము కొరియర్ చేస్తాం. అది
ఓకే అండి. కలర్స్ అన్ని చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి, ఒకసారి చూసేయండి.
బెడ్షీట్ చెబుతాం.
ఓకే అండి, ఇప్పటి వరకు మనమైతే కాటన్ శారీస్ లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూసాము. ఇంకా సిల్క్ శారీస్ కూడా ఆఫర్స్ లో ఉన్నాయి చూసాము. Next time collection చూపిపోతున్నారు.
Next time bedsheets madam, 4 6 size madam.
Okay అండి. Okay, 4 6.
4 6 with 2 pillow covers madam.
Okay అండి.
Fancy cotton mills, fancy cotton
Fancy cotton. Okay అండి. బెడ్షీట్స్ అయితే కాస్ట్ ఎంత పడతాయి సార్?
1000కి 4 మేడం, 1000కి 4 pieces madam.
1000 రూపీస్ 4 bed. Wow, okay అండి.
బీన్స్ కూడా చాలా చాలా బాగుంటాయి మేడం.
చక్కగా 2 పిల్లో కవర్స్ కూడా వస్తాయి కాబట్టి ఎవరు మిస్ చేసుకోకండి.
రంజాన్ ఆఫర్ పెట్టాం.
ఓకే,
డిజైన్స్ కూడా క్లాస్ గా ఉంటాయి మేడం.
ఓకే అండి. ఓకే సార్, నెక్స్ట్ ఏం చూపిపోతున్నారు?
నెక్స్ట్ గడి దుప్పట్లు మేడం.
ఓకే, దుప్పట్లు ఇవి ఎంత పడతాయి సార్? చెక్స్ వచ్చేసి బెడ్షీట్లు 90 రూపాయలు మాత్రమే.
చెక్స్ వచ్చేసి 90 రూపాయలు పడుతుంది మేడం. 90 రూపాయలు పడుతుంది. 10 900 మేడం.
10 వచ్చేసి 900.
10 వచ్చేసి 900 మేడం.
ఓకే, ఇలా కట్టకి ఎన్ని ఉంటాయండి?
కట్టగా తీసుకుని 25 ఉంటాయి మేడం.
25 ఉంటాయి.
అది 25 కట్ట వస్తుంది.
ఓకే అండి.
బండిల్ తీసుకోవాలి.
10 తీసుకోవాలి.
రీసేల్
ఓకే సార్, 10 కూడా ఖచ్చితంగా తీసుకోవాలి.
ఖచ్చితంగా తీసుకోవాలి మేడం.
900 రూపాయలు మాత్రమే.
900 రూపాయలు 10 దుప్పట్లు ఇస్తున్నాం.
ఓకే అండి, పంచడానికి వాటికి చాలా బాగుంటాయి.
ఈ రంజాన్ స్పెషల్ పంచడానికి కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మేడం. క్వాలిటీ కూడా చాలా.
ఓకే అండి. ఓకే అండి, ఇలా కట్టకు వచ్చేసి 25 వస్తాయి.
కట్టగా వచ్చేసి 25 వస్తాయి మేడం.
ఓకే అండి, ఎవరైనా అమ్ముకునే వాళ్ళు ఉంటే మాత్రం చక్కగా తీసుకోవచ్చు.
90 రూపాయలకి ఇస్తున్నాం. అమ్ముకొని రీసేల్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు అది.
ఓకే అండి. ఓకే అండి, నెక్స్ట్ ఏం collection?
Next time bedsheets madam, 6 6 6 6 6 6 3 బెడ్షీట్లు 1000 రూపాయలు మేడం.
6 6 6 by 6. Okay అండి, 3 వచ్చేసి 1000 రూపాయలు.
3 వచ్చేసి 1000 రూపాయలు మేడం. చాలా బాగుంటుంది. ఫ్యాన్సీ కాటన్ 6 6 size.
Okay, ఇవి కూడా ఫ్యాన్సీ కాటనే అండి.
బెడ్షీట్ 2 పిలో కవర్స్ వస్తాయి.
ఓకే, 3 కూడా ఖచ్చితంగా తీసుకోవాలా?
3 తీసుకుంటే 1000 రూపాయలు ఇస్తాం మేడం. 3 తీసుకోవాలి ఖచ్చితంగా 1000 రూపాయలు మేడం.
3 తీసుకోవాలి, 1000 రూపాయలు.
1000 రూపాయలు.
సిఓడి ఆప్షన్ అయితే లేదండి.
సిఓడి ఆప్షన్ లేదు.
సెలక్షన్ లేదు, మీరు మూడు మంచి డిజైన్స్.
3 మంచి డిజైన్స్ మేమే కొరియర్ చేస్తాం. వీడియో కాల్ అయితే లేదు madam.
Okay sir.
Fancy designs చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి.
ఓకే, చక్కగా 2 పిల్లో కవర్స్ కూడా వస్తాయి. 3 వచ్చేసి 1000 రూపాయలు మాత్రం.
3 1000 రూపాయలు మేడం. 6 6 సైజు.
ఓకే అండి. ఓకే సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్?
నెక్స్ట్ వచ్చేసి Paithani cotton sari madam.
Okay, cotton sarees లో కూడా పైథానీ డిజైన్స్ వచ్చేసాయి ఇప్పుడు.
Item కూడా బాగుంటాయి. డిజైన్స్ కూడా Paithani cotton sari madam.
Okay అండి.
డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి మేడం.
ఓకే, వీటికి బ్లౌజెస్ ఉంటాయండి?
Blouse sari with blouse madam.
Okay.
Designs కూడా చాలా చాలా బాగుంటాయి మేడం.
ఓకే అండి, చక్కగా డబల్ బార్డర్ షేప్ అయితే వస్తుంది.
డబుల్ బార్డర్ షేడ్ వస్తుంది అంచు. ఇదిగోండి పళ్ళు మేడం. ఇది శారీ అంతా కూడా ఇట్లా డిజైన్స్ అన్ని డిజైన్స్ ఇస్తాడు.
ఓకే. ఓకే అండి.
శారీ విత్ బ్లౌజ్ క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది.
అవును మేడం, చాలా బాగుంటుంది డిజైన్ కూడా.
ఓకే, ఈ శారీస్ కాస్ట్ ఎంత పడుతుంది సార్?
ఇది only cost 400 madam.
400 rupees only.
400.
Okay, blouse వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చాడు, సన్న చొక్కా.
ఓకే, సన్న చెక్స్ ఉన్నాయండి బ్లౌజ్ మీద.
అది కలర్స్ కూడా అన్ని ఫ్యాన్సీ కలర్స్ మేడం.
ఓకే అండి.
ఐటమ్ కూడా చాలా చాలా న్యూ ఐటమ్ మేడం.
ఓకే.
దీంట్లో 2 డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇది ఒక బుటా డిజైన్ వస్తుంది మేడం.
ఓకే అండి, స్క్వేర్ బాక్సెస్ అయితే వస్తాయి.
డిజైన్స్ కూడా బాగుంటాయి. 10 కలర్స్ మేడం. ఇవి కూడా 10 వస్తాయి madam.
ఓకే, బాక్స్ వచ్చేసి 10 రంగులు ఉంటాయి.
Sari with blouse.
Okay అండి.
డిజైన్స్ బాగుంటాయి, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి క్వాలిటీ కూడా. ఇది కూడా 400 మేడం.
ఓకే అండి.